సిరికొండ మండలంలో బాల్య వివాహ నిరోధక అధికార చట్టం యాక్ట్ చట్టం ప్రకారం రెండు వేల ఆరు ప్రకారము బాల్య వివాహాలు చేయడము చట్టవిరుద్ధ నేరము. పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లకు ఇరవై ఒక్క సంవత్సరం మగపిల్లాడికి పెళ్లి చేయడం వల్ల చాలా అనర్థాలు ఉంటాయి. వాళ్ళకు సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా ఎదుగుదల ఉండదు. ఈ బాల్య వివాహం వల్ల చాలా అనర్థాలు ఉంటాయన్న ఉద్దేశంతో మన భారత ప్రభుత్వము అబ్బాయికి ఇరవై ఒకటి దాటిన తర్వాత, అమ్మాయికి పద్దెనిమిది దాటిన తర్వాత పెళ్లి చేస్తే ఎటువంటి అనర్థాలు ఉండవు. ఒకవేళ ఈ బాల్య వివాహం చేసినట్టయితే వారికి రెండు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా విధించబడుతుంది. ఈ బాల్య వివాహం వల్ల కలిగే అనర్థాలు ఏంటంటే పుట్టబోయే పిల్లలు అంగవైకల్యంగా ఉంటారు. వాళ్ళు మానసికంగా శారీరకంగా ఎదుగుదల ఉండదు కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్య సంబంధాలు లేక తొందరగా విడిపోయే అవకాశాలు ఉంటాయి. మాతృమరణాల రేటు ఎక్కువ ఉంటుంది, పిల్లల మరణాల రేటు ఎక్కువ ఉంటుంది, తల్లుల్లో హెమోగ్లోబిన్ పర్సెంట్ పడిపోయి తొందరగా మరణించే అవకాశాలు ఉంటాయి అన్న ఉద్దేశంతో మన భారత ప్రభుత్వము ఇరవై ఒకటి దాటిన తర్వాత అబ్బాయికి, పద్దెనిమిది దాటిన తర్వాత అమ్మాయికి పెళ్లి చేస్తే ఎటువంటి అనర్థాలు ఉన్నాయన్న ఉద్దేశంతో వివాహ వ్యవస్థ నిర్ధారించడం జరిగింది. ఈ బాల్య వివాహ నిరోధక చట్టం ప్రకారము గ్రామీణ స్థాయిలో అయితేనేమో సీఎంపీ చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ అధికారి, సెక్రటరీ గారు, మండల స్థాయిలో ఐసిడిఎస్ సూపర్వైజరు, అదేవిధంగా తహసీల్దార్ గారు, అదే ప్రాజెక్ట్ స్థాయిలో అయితే C D P O child development project officer గారు, జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ మేజిస్ట్రేట్ గారు ఈ బాల్య వివాహ నిరోధక అధికారులు. ఇంకోటి ఏంటంటే అక్రమ రవాణా కూడా ఎక్కడ జరగకుండా చూడాలి. ఒక చోటు నుంచి ఇంకో చోటు పిల్లల్ని తీసుకెళ్లి వాళ్ళతోటి ఆ పనులు ఈ పనులు చేయిస్తూ ఒకవేళ అమ్ముకోవడం జరుగుతుంది. ఎవరైనా మోసపూరిత వ్యక్తులున్నా అటువంటి వ్యక్తుల్ని గుర్తించి మనము వన్ డబుల్ జీరోకు ఫోన్ చేయడం వల్ల ఇటువంటి అక్రమ రవాణాను కూడా అరికట్టవచ్చు. అదేవిధంగా బాల కార్మికులు లేకుండా కూడా చూడాలి. బాల కార్మికుల గురించి ప్రతి సంవత్సరంలో జనవరి నెలల్లో, జూలై నెలల్లో ఆపరేషన్ ముస్కాన్, ఆపరేషన్ స్మైల్ పేట ఈ బాల కార్మికులు లేకుండా చూడడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా బాల కార్మికులు బాలలను పనిలో పెట్టుకుంటే వారిపై చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చట్టబద్ధ లేని దత్తత తీసుకోవడం కూడా నేరము. ఒకవేళ దత్తత తీసుకునేవారు, ఒకవేళ భార్యాభర్తలు పిల్లలు లేనటువంటి వారు కారా సెంట్రల్ అడాప్షన్ రిసోర్స్ అథారిటీలో ఈ మహిళా శిశు సంక్షేమ శాఖ పర్యవేక్షణలో అప్లై చేసుకోవడం జరుగుతుంది. ఈ వీరికి కారా నుంచి వారికి అడాప్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది చట్టబద్ధత లేని దత్తత తీసుకోవడం అనేది నేరం. అటువంటి వారికి కూడా నేరం తీసుకోబడుతుంది.
ఈరోజు జిల్లా బాలల పరిరక్షణ విభాగంలో భాగంగా ఈరోజు సిరికొండ మండలంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సదస్సులో ఎంఆర్ఓ సార్ గారు, ఎంపీడీఓ సార్ గారు, అదేవిధంగా సెక్రటరీ వాళ్ళు, గ్రామ సెక్రటరీ, ఐసిడిఎస్ సూపర్ సూపర్వైజర్ గారు, one zero nine eight toll free సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క అవగాహన సదస్సులో బాల్య వివాహం నిలుపుదల గురించి, బాల్య వివాహం వలన కలిగే నష్టాల గురించి, ఆడపిల్లకు పద్దెనిమిది లోపు పద్దెనిమిది సంవత్సరాల పిల్ల వివాహం చేయడం వల్ల కలిగే అనర్థాల గురించి, అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరాలలోపు వివాహం చేయడం వల్ల అనర్థాల గురించి, కలిగే ఇబ్బందుల గురించి ఈరోజు చెప్పడం జరిగింది. ఒకవేళ వివాహం చేసినట్టయితే అబ్బాయికి పద్దెనిమిది దాన్ని దాటిన తర్వాత, అబ్బాయికి ఇరవై ఒకటి దాటిన తర్వాత వివాహం చేసుకోవచ్చు. ఇటువంటి బాల్య వివాహాన్ని ఎవరు ప్రోత్సహించకూడదు. ప్రోత్సహించిన వారిపైన కేసు చేయడం జరుగుతుంది. రెండు సంవత్సరాల జైలు శిక్ష, ఒక లక్ష జరిమానా విధించబడుతుంది. కాబట్టి బాల్య వివాహాలు ఎక్కడ జరగకుండా చూడాలి. అదేవిధంగా పిల్లలు అక్రమ రవాణా చేయకూడదు. అక్రమ రవాణా అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటు తరలించడము. ఈ పిల్లల్ని తరలించి కొంత మోసపూరిత వ్యక్తులు మాయమాటలు చెప్పి ఈ పిల్లల్ని అక్రమ రవాణా గురిచేసి ఒక దేశం నుంచి ఇంకో దేశానికి, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి అమ్మివేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సంతానం లేని వారు ఇటువంటి పిల్లల్ని కొనుక్కొని ఈ ఇటువంటి పిల్లల పైన ఇన్సూరెన్స్ చేసి వారికి సంతానం కలిగిన తర్వాత వీరిపైన ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వ్యభిచార గృహాలకు అమ్మివేయడము, ఇటువంటి ఒకవేళ బెగ్గింగ్ చే బెగ్గింగ్ వాళ్ళకు అమ్మివేయడము, వారితో బెగ్గింగ్ చేయడం, ఇటువంటి అనర్థాలు ఉంటాయన్న ఉద్దేశంతో ఒకవేళ ఎవరైనా మోసపూరిత వ్యక్తులు ఉంటే వారిపైన వన్ డబుల్ జీరోకి ఫోన్ చేసి వారిపైన చట్ట చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. ఈ తప్పిపోయిన పిల్లల్ని మనం కాపాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చైల్డ్ లేబర్ చైల్డ్ లేబర్ అనేది పద్ పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఎటువంటి పనిలో చే పని చేయకూడదు. ఒకవేళ హానికరమైన ప్రదేశాల్లో పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు పనులు పెట్టుకోకూడదు. ఈ పనులు పెట్టుకున్న వారిపైన మనం చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ చైల్డ్ లేబర్ని కాపాడడం కొరకు మనం ఆపరేషన్ స్మైల్, ఆపరేషన్ ముస్కాన్ పేరిట ప్రతి సంవత్సరంలో మనం రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఒకవేళ వారి తల్లిదండ్రులు చదివించలేని స్తోమత ఉంటే వారిని క్విట్ ఇన్స్టిట్యూషన్లో మనం చేర్పించి వాళ్ళకు వసతి, చదువు కల్పిస్తున్నాం. కాబట్టి అటువంటి పిల్లలు ఉన్న ఎవరైనా ఉన్న పిల్లల్ని మాకు సంప్రదించగలరని మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బాలల పరిరక్షణ విభాగంలో భాగంగా అనాథ పిల్లలు, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు మనము వారకు ఒకవేళ వాళ్ళు ఎనీ గవర్నమెంట్ హాస్టల్లో చదువుకోకుండా గార్డెన్ దగ్గర ఉండి చదువుకున్నట్టయితే వారికి మనము నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున స్పాన్సర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్పాన్సర్షిప్ వారు చదువు మోటివేషన్ గురించి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఒకవేళ గార్డెన్ దగ్గర ఉండి వాళ్ళకు చదువుకున్నట్టయితే మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లాలో మూడు వందల అరవై మంది పిల్లలకు మనం స్పాన్సర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఆయా వాళ్ళకు నెల నెల అకౌంట్లో వాళ్ళకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది.